నేను మా R&D team తోటి ఒక స్కేల్ మోడల్ చేసిన. ఇదేంటంటే భూమిలో ఉన్న స్ట్రాటా అంటే మీది భాగం ఎట్లుంటుంది, కింది భాగం ఎట్లుంటుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ చేసిన. ఇది మీది భాగం అన్స్టేబుల్ స్ట్రేటా, కింద రాక్స్ ఉన్నాయి, గట్టి స్ట్రేటా. అన్స్టేబుల్ స్ట్రేటా అంటే ఉష్కే అన్స్టేబుల్, లేకుంటే మెత్తటి భూమి అయినా, టాప్ సాయిల్ అయినా, లేకుంటే బురద, ఇవన్నీ అన్స్టేబుల్ అనమాట. రేగడి మట్టి ఇవన్నీ అన్స్టేబుల్. సో మొరం ఉంటే అది స్టేబుల్ అనమాట. సాధారణంగా ఫౌండేషన్ని మన దగ్గర కట్టాలంటే బునియాద్ తవ్వి ఇట్లా కడతారు. కానీ ఇది అన్స్టేబుల్ కదా, అయితే దీన్ని లోడ్ పడుతుంది అనుకో, ఇంటి లోడ్ పడితే ఇది కిందికి దసికిపోతుంది అనమాట. ఇగో ఇట్లా దసికిపోతుంది, ఇట్లా దసికిపోతుంది. అయితే చూడు ఎట్లయిందో, కిందికి పోతుంది. అయితే బిల్డింగ్ మీద క్రాక్స్ వచ్చి పడతాయి. అందుకే అన్స్టేబుల్ మీద స్ట్రేటా మీద కడితే వాళ్ళు రాఫ్ట్ ఫౌండేషన్ కడతారు అనమాట. అంటే ఇట్లా ఇట్లా కట్టింది అనుకో, కొంచెము లోడ్ పట్టేప్పుడు సెటిల్ అవుతుంది. ఇగో ఇట్లా సెటిల్ అయింది కొంచెం. కానీ దాని తర్వాత ఎంత లోడ్ పెట్టినా కూడా సెటిల్ కాదు, ఎంత ఒత్తినా కూడా సెటిల్ కాదు, ఫుల్ వెయిట్ పెడుతున్నా అయినా సెటిల్ కాదు. ఎందుకంటే లోడ్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఇట్లా అంటే లోడ్ కాన్సన్ట్రేట్ అవుతుంది, ఇది లోపలికి ఇట్లా పోతుంది అనమాట, దసికిపోతుంది. అందుకే సాధారణంగా అన్స్టేబుల్ స్ట్రేటా అంటే అన్స్టేబుల్ స్ట్రేటా ఇంత ఉన్నది, ఇది స్కేల్ మోడల్, ఇది 100 ఫీట్లు అనుకో, 100 ఫీట్లు ఇట్లా బునియాద్ తవ్వాలంటే చాలా పిరమవుతుంది. అందుకే ఫౌండేషన్ చేస్తారు. ఉదాహరణంగా అమెరికాలో అన్ని భూముల ఉసుకుండదు కానీ టాప్ సాయిల్ ఉంటుంది, అది లూజ్ ఉంటుంది. అందుకే అన్ని ఇండ్లు కట్టినప్పుడు ఇట్లా రాఫ్ట్ ఫౌండేషన్, ఇట్లా స్లాబ్ ఇట్లా వెడల్పు, ఇల్లు అంతా వెడల్పేసి దాని మీద ఇల్లు కడతారు ఇట్లా. అయితే అమెరికాలో మోస్ట్లీ ఇట్లా, ఎందుకంటే టాప్ సాయిల్ 40, 50, 70 ఫీట్లు ఉంటాయి. అందుకే అండ్ ఇండ్లే కాదు, 3 10 అంతస్తుల బిల్డింగ్ కూడా కడతారు. వర్టికల్ లోడ్ బాగా తీసుకుంటారు, ఎందుకంటే లోడ్ అంతా స్ప్రెడ్ అయి ఉంటుంది. కానీ ఇదే చూద్దాము బరాజ్లు డ్యామ్లు కట్టినప్పుడు. ఇది ఉదాహరణంగా నది స్ట్రేటా, మన గోదావరి నది ఇక్కడ మేడిగడ్డ దగ్గర లక్ష్మీ బరాజ్ ఇక్కడ కట్టిండ్రు. అయితే ఇప్పుడు ఎట్లా కట్టాలి? ఎందుకంటే ఇట్లా కట్టాలంటే ఇది 100 ఫీట్ల లోపల ఉన్నది గట్టి మట్టిరా కూడా గట్టినే ఉంటుంది. రాళ్ళ వరకు పోవాలి ఫౌండేషన్, అంతవరకు పోవాలంటే చాలా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే లోడ్ బాగుంటుంది కదా. అందుకే ఇక్కడ కూడా బరువు ఉన్నది చూపెడుతున్నా. ఇట్లా రాఫ్ట్ ఫౌండేషన్ ఇట్లా వేసింది, ఇట్లా పెట్టింది రాఫ్ట్ ఫౌండేషన్ వేసి దీని మీద పిల్లర్, ఇట్లా పిల్లర్ పెట్టింది. ఇప్పుడు నేను బరువు ఉన్నది, ఇది దాదాపు 10-15 కేజీలు ఉన్నది. ఇప్పుడు నేను ఎంత వచ్చినా ఇది లోపల పోదు, ఎంత వెయిట్ పెట్టి 10 కాదు 100 టన్నులు పెట్టినా 100 కేజీలు పెట్టినా లోపల పోదు. అయితే రాఫ్ట్ ఫౌండేషన్ స్టేబుల్గానే ఉన్నది. కానీ ఇది నదులు కింద నీళ్లు పోతుంటే ఏమైతే అప్పుడు అన్స్టేబుల్ అయిపోతుంది. రాఫ్ట్ ఫౌండేషన్ ఈడ కట్టిర్రు. అయితే మేము మోడల్ చేసినాము. ఇది రివర్ బెడ్ అనమాట. ఇదే మన గోదావరి రివర్ బెడ్ అనుకోండి. ఇది మీదంత ఉసుక, కింద రాళ్ళు ఉన్నాయి. ఇది దాదాపు 100 ఫీట్ల ఉసుకున్నది. అయితే ఇక్కడ ఫౌండేషన్ ఎట్లా వేయాలి? రాఫ్ట్ ఫౌండేషన్ వేసిండ్రు. ఇగో ఇది రాఫ్ట్ ఇట్లా. దీన్ని నీళ్ళు పోయినప్పుడు ఎంత వచ్చినా ఇది పోదు. ఇది కాంక్రీట్ బ్లాక్ అనమాట, పెద్ద దొడ్డు వెరీ లాంగ్ కాంక్రీట్ బ్లాక్. దాని మీద పిల్లర్, ఇగో ఇది పిల్లర్. పిల్లర్ కూడా బాగా వెయిట్ ఉంటుంది. దీని మధ్యలో గేట్లు ఉంటాయి, ఇట్లా ఇట్లా గేట్లు ఉంటాయి. మళ్ళీ ఇంకో పిల్లర్, ఇంకో పిల్లర్, ఇట్లా అన్ని గేట్లు ఉంటాయి. అయితే ఎంత పెట్టినా పోదు. కానీ ఇప్పుడు నీళ్లు పారుతుంది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది చూడండి. ఇప్పుడు నేను దీనికి ఇక్కడ లైన్ గీసిన, లెవెల్ మార్క్ చేస్తాందుకు లైన్ గీసిన, ఆ లైన్ లెవెల్ వరకు ఉంది కదా. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం నీళ్లు పోస్తే, నీళ్లు పారితే ఏమవుతుందో చూడండి. ఇప్పుడు నీళ్లు పోస్తే అది నీళ్ళు లేకుండా ఏం రాదు. ఇప్పుడు ఎన్నో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిండ్రు, ఏం కాదు. ఇప్పుడు చూడండి ఏమవుతుందో. అవి అది దసికిపోతుందా? చూసిందా ఎట్లా దసికిపోయిందో? ఇది సిమెంట్ క్వాలిటీ ఎంత మంచిగా ఉన్నా, కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎంత మంచిగా ఉన్నా కనబడుతుందా? వంగిపోతున్నట్టు దసికిపోయిందా? వంగిపోయింది. ఇది అన్నమాట కథ. ఇంత మంచి కన్స్ట్రక్షన్, ఇదైతే ఇనుము బ్లాకే, ఎంత మంచి కన్స్ట్రక్షన్ చెయ్యి, రాఫ్ట్ ఫౌండేషన్, ఫ్లోటింగ్ ఫౌండేషన్ అంటారు. అది నది మీద కడితే గిదే అవుతుంది. అయితే ఇది 100% ఇది డిజైన్ లోపం. డిజైన్ ఎవరు చేసిండ్రా? డిజైన్ ఎవరు అప్రూవ్ చేసిండ్రు? ఇరిగేషన్ డిపార్ట్మెంటా, సిడిఓఆ? తెలుసుకోండి. వాళ్ళేంటే వాడండి. ఇది కన్స్ట్రక్షన్ క్వాలిటీ మిస్టేక్ కాదు, ఇది డిజైన్ లోపం. అయితే ఇట్లా అన్స్టేబుల్ స్టేటా ఉందనుకో, 100 ఫీట్ల ఉసుకుందనుకో, రాఫ్ట్ ఫౌండేషన్ వేసిన అదిలా కింద నుంచి నీళ్ళు పోతే దసికిపోతుంది. దసికిపోతే అంటే లోపల పోతుంది. అది నిజంగా తెలంగాణ తెలుగు. దీంట్లో ఏం చేయాలంటే అసలు ఒకవేళ ఒక నదిలో బరాజ్కు ఫౌండేషన్ వేస్తే ఫస్ట్ పైల్స్ వేయాలి. ఏం చేస్తారంటే ఇట్లా ఒత్తుతారు. యాక్చువల్లీ పైల్ డ్రైవర్స్ ఉంటాయి మన మెడ్రాస్లో, ఇట్లా కోస్టల్ ఏరియాల అంటే ఇట్లా కొడతారు అనమాట. హ్యామర్తో కొడతారు ఇట్లా లోపలికి, ఇట్లా కొట్టి కిందికి ఇప్పుడు టచ్ అయింది కదా, దాని మీద ఇది పెడతారు. ఇది పైల్ డ్రైవర్స్ అంటారు. పైల్ డ్రైవర్స్ రెండు తిరిగి ఇట్లా కొట్టి పెద్ద క్రేన్ తోటి ఎత్తు మీదికి లేపి దనా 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 కొడతారు. ఇది పైల్స్ డ్రైవ్ చేసి, ఇవి కాంక్రీట్వి స్టీల్వి పైల్స్ ఉంటాయి అన్నమాట. చిన్న బిల్డింగ్ అంటే ఇట్లా కొడతారు, కానీ వేరే రకం కూడా చేయవచ్చు. ఇది కాదు, డ్రైవర్ అంటారు దీన్ని. ఇట్లా ఇట్లా కొట్టి దీని మీద నేను మద్రాస్ చదువుకున్న బీచ్ దగ్గర ఏమైనా కన్స్ట్రక్షన్ చేసి ఇట్లా పైల్ డ్రైవర్స్ పెద్ద క్రేన్ నుంచి ఎత్తు వెయిట్ తీసుకొని ఇట్లా కొడతా ఉంటుంది. చేసి దీని మీద దీని మీద ఫౌండేషన్ వేస్తే అప్పుడు పైల్ ఫౌండేషన్ మీద రాఫ్ట్ ఫౌండేషన్ అవుతుంది. ఇప్పుడు ఇది కిందకు పోదు, నీళ్లు పోయినా కిందకు పోదు, ఎందుకంటే కింద దీని మీద సాలిడ్ ఉన్నది. ఇగో ఇది చూపెడతావు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా పెట్టినాం. అయితే ఇంక ఇక ఎంత వచ్చినా పోదు, ఎందుకంటే ఇక్కడ సాలిడ్ స్ట్రాటా వచ్చేసింది, దాని మీద కూర్చున్నది. అయితే పైల్స్ సాలిడ్ స్ట్రాటా మీద 100 ఫీట్ కూడా వేయవచ్చు. అయితే పైల్స్ రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో నేను ఇట్లా కొట్టినట్టు స్టీల్ ఉంటాయి, మీ నుంచి కొడతా ఉంటారు క్రేన్ తీసుకొని, అయితే లోపల పోతూ ఉంటుంది ఇట్లా. ఇంకోటి ఏం చేస్తారంటే ఈ దీనికి ఎస్పెషల్లీ బరాజ్ కడితే చిన్న ఇది కాదు, ఇది అంటే ఓ 6 ఇంచులో 10 ఇంచు స్టీల్ స్తంభాలు ఉంటాయి, రాడ్లు ఉంటాయి. ఇవేమో 3 ఫీట్లే ఉంటాయి. అయితే ఏం చేస్తారంటే ఇట్లా పెద్దగా బోర్ తోటి ఒక 3 ఫీట్ల బోర్ తిరిగేస్తారు. ఆ బోర్ నుంచి ఆ బోర్ తిరిగేసి దాంట్లో స్టీల్ పోసి కంకర పోస్తారు, అది ఇక్కడ కడతారు. ఇది 3 ఫీట్లు ఉంటుంది. అయితే అటువంటి స్తంభాలు ఎంత కింది వరకు గట్టి స్ట్రాటా వచ్చే వరకు వేసి దాన్ని పైల్ ఫౌండేషన్ అంటారు. పైల్ ఫౌండేషన్ మీద రాఫ్ట్ ఫౌండేషన్ కడతారు. అది కరెక్ట్ మెథడాలజీ అనమాట. ఈ సన్నాసులు అంటే ఇంజనీర్, ఏ ఇంజనీర్ కూడా తప్పు చేయడు, అందరు ఇంజనీర్ తెలుసు. వాగుల మీద రాఫ్ట్ ఫౌండేషన్ అంటే కింద పైల్స్ ఉండాలి. ఇక్కడ లక్ష్మీ బరాజ్లో నాకు తెలిసినంత వరకు పైల్స్ లేవు. ఆర్టీఐ వేసినాము, చూద్దాం ఇప్పుడు కింద రాఫ్ట్ కింద పైల్స్ ఉన్నాయా, లేకుంటే ఈ రాఫ్ట్ కింద ఈ లోపల పోదు. ఇవాళ రేపు మోడర్న్ కన్స్ట్రక్షన్ ఈవెన్ బిల్డింగ్ కట్టినా కూడా బిల్డింగ్లో స్ట్రెయిన్ గేజెస్ వేస్తారు. అంటే బిల్డింగ్లో పావు ఇంచు కదిలినా కూడా అది ఎలక్ట్రానిక్స్ తోటి strain gauges, building concrete slab వేసి కాంక్రీట్ స్లాబ్ క్రాక్ రాకముందే దీని మీద స్ట్రెయిన్ పడుతుందని తెలుస్తుంది. పావు ఇంచు కదిలినా కూడా కంప్యూటర్లో మానిటర్ చేస్తుంటారు. స్ట్రెయిన్ గేజ్ బిల్డింగ్లో ప్రతి జాగాలు పెడతారు. ఇవాళ రేపు కొంత డ్యామ్లో అయితే తప్పనిసరి పెట్టారు వీళ్ళు. స్ట్రెయిన్ గేజ్లు పెట్టిన రాని ఇక్కడ స్ట్రెయిన్ గేజ్ కాదే రకాల మానిటర్ చేయవచ్చు. లేజర్ బీమ్ తర్వాత లేజర్ బీమ్ తోటి అన్నీ మానిటర్ చేస్తారు. లేజర్ తీయడం తోటి ఒక్క ఇంచు కిందికి పోయినా కూడా తెలుసుకుంటారు. వీరు అది మానిటర్ చేసిండ్రా? ఏది రోడ్డు మీద పోయేటోళ్ళు అప్పుడు పెద్ద శబ్దం వస్తే చూసుకున్నారు, ఇప్పుడు మేలుకొచ్చిందా అంటే వాళ్ళు ఫండింగ్ ఇచ్చిండ్రా? ఓన్లీ ప్రాజెక్టులు కడతందుకు ఫండింగ్ కానీ ప్రాజెక్ట్ మానిటర్కు ఫండ్స్ ఇచ్చిండ్రా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు? ఇయ్యనట్టుండ్రు. ఇస్తే అది ఒక్క ఇంచు కిందికి పోయి ఏడాది కింద ఒక ఇంచు కిందికి పోయి ఉండొచ్చు, లేకుంటే అంతకంటే ముందు ఒక ఇంచు కిందికి పోయి ఉండొచ్చు. ఒక్కొక్క ఇంచు ఒక్కొక్క పావు ఇంచు కిందికి పోయినా కూడా అది మానిటర్ చేయాలి. ఇప్పటి వరకు దీన్ని మానిటర్ చేసిండ్రా? ఆ మానిటర్ చేసేందుకు నిధులు ఇచ్చిండ్రా? ఓన్లీ కాళేశ్వరం కొన్ని లక్ష కోట్లు ఇచ్చినారు, దీనికి 1000 కోట్లన్నీ ఇవ్వచ్చు కదా ప్రాజెక్టులు మానిటర్ చేసేందుకు. అది మానిటర్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే బరాజ్లు అవి వాటర్ స్టోరేజ్ కొరకు కాదు. రిజర్వాయర్ అంటే ఇట్లా రిజర్వాయర్ కడితే పక్క నుంచి కెనాల్ కడితే గేట్లు బంద్ చేసినప్పుడు నదుల నుంచి కింద వారే కాదు, పక్క నుంచి డైవర్ట్ అవుతాయి, డైవర్షన్ కొరకు. ఈ మహాశయుడు మన తెలంగాణ ఇంజనీర్ అది 15 TMC storage కొరకు పెట్టిండంట.
నాకు తెలిసినంత వరకు అయితే అడగండి, స్టోరేజ్ కొరకు కట్టారు. బరాజ్ అనుకుంటే రిజర్వాయర్ అది స్టోరేజ్ కొరకు కాదు, కేవలము డైవర్ట్. ఇంకోటి, ఇది పెద్ద నాగార్జున సాగర్ తీరు కాదు, ఈ మన ఇల్లు అయితే 3-4 అంతస్తులే, అది నది లెవెలే ఉంటుంది. అయితే ఈ గేట్లు బంద్ చేస్తే ఆ డైవర్షన్ అవుతుంది. కానీ ఈ మహాశయుడేమో బరాజ్ స్టోరేజ్ కొరకు బరాజ్ను వెనక కట్టింది, రిజర్వాయర్ తీరుగా వాడిండు. అయితే ఇంకో మెయిన్ ప్రమాదం ఏంటంటే, ఈ ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క ఫౌండేషన్ ఉంది, ఒకదానికొకటి అటాచ్ లేదు. అది కరెక్ట్ డిజైన్, అది మాత్రం కరెక్టే. ఎందుకంటే 1 కిలోమీటర్ లాంగ్ ఇదైతే క్రాక్లు వస్తాయి, అందుకే ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క ఫౌండేషన్ ఉంది. అయితే ఈ పిల్లర్ మీద ఈ ఫౌండేషన్ మీద ఈ పిల్లర్ ఉన్నది. ఇప్పుడు ఇదే టెక్నాలజీ అంటే ఇది లేదనుకో, ఇదే టెక్నాలజీ అంటే పైల్స్ లేని టెక్నాలజీ, ఇది సపరేట్. అట్లే ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, లైన్గా పిల్లర్స్ ఉంటాయి. ఈ 4 పిల్లర్స్ దసిపోయినాయి. అయితే దీని చుట్టూ నీళ్ళు రాకుండా కాఫర్ డ్యామ్ అని టెంపరీ డ్యామ్ కట్టి తోడి దీన్ని తీసి రిపేర్ చేస్తారు. రిపేర్ కాదు, రీప్లేస్, రిపేర్, రెస్టోర్ కాదు, మొత్తం వేరే డిజైన్. అంటే పైల్స్ వేసి, వేయని పైల్స్ ఇప్పుడు వేసి దాని మీద కడతారు ఈ 4 పిల్లర్లు. మళ్ళీ తక్కిన 40 పిల్లర్లు ఏమవుతాయి? అవి కూడా రేపో మాపో కొట్టుకోతాయి కదా, 2 ఏళ్ళైనాక ఏడాది అయినా కొట్టుకోపోతాయి కదా. అయితే మొత్తం నాకు తెలిసినంత ప్రకారం చూస్తాం కానీ మొత్తం బ్యారేజ్ రీప్లేస్ చేయాలి. సరే, ఈ మొత్తం బ్యారేజ్ రీప్లేస్ చేస్తాం. మళ్ళీ అన్నారం సుందిలా ఇదే టెక్నాలజీ కట్టినరా, అక్కడ కూడా పైల్స్ వేసిరా వేయలేదా? ఇవన్నీ ఏ ఇంజనీర్ చేయరు. ఇంజనీర్లు చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఇదే టెక్నాలజీ చదువుతారు, చేయరు. వీళ్ళ మీద ఒత్తిడి పెట్టి ఏ ఇట్లా కాదు ఇట్లా, అరే 6 నెలలు చెయ్యి, ఇంత కాంక్రీట్ పోయి ఇంత డబ్బున చెయ్యి, అరే నీకేం తెలియదు నేను చెప్పినట్టు చెప్పు, ఆ బారాజ్ పెట్టి గేటు పెడితే దాని వెనుక 15 టీఎంసీలు ఉంటాయి, గదే రిజర్వాయర్ అని ఉల్టా పాఠాలు ఇంజనీర్స్లకు నీళ్లకు నడక నేర్పినైనా ఇంజనీర్లకు ఇంజనీరింగ్ డిజైన్ నేర్పినైనా ఆయన ఒకటే. ఇంజనీర్లు ఇంజనీర్ల పని చేయించుకోవాలి. అందుకే రాజకీయ నాయకులు ఇంజనీర్లు అయితే ఇదే. ఇవన్నీ రిపేర్ చేసినా కూడా మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్ని నడిపినా కూడా మీ అందరికి తెలుసు, ఈ కరెంట్ ధరల కరెంట్ ఖర్చే 20,000 కోట్లు అవుతాయి. తెలంగాణ నిజంగానే నాశనం అయిపోయింది. దీన్ని స్క్రాప్ చేయాలి, కొన్ని కొన్ని వాటిని కొన్ని కొన్ని ఎలిమెంట్స్ను సాల్వేజ్ చేయాలి. కొండపోచమ్మనో మల్లన్న సాగర్నో టూరిజం స్పాట్ చేయాలి, ఇంకేదో చేపలు పడతానికి చేయాలి. దీంట్లో కేవలం 10% 5% సాగునీరు కొరకు వాడవచ్చు, తక్కిన దాన్ని ఏం రిపేర్లు అవసరం లేదు. ఇది అట్లే రిపేర్ చేసి ఏం చేస్తారు దీన్ని? మళ్ళీ అదే సమస్య. ఇవన్నీ కూడా సాధారణ ప్రజలకు తెలవాలని నేను ఈ మోడల్ చేసి చూపెట్టిన. దీంట్లో లోపాలు ఇప్పుడు తెలిసి ఉండొచ్చు. ఈ పైల్స్ లేకుంటే డైరెక్ట్ ర్యాప్ ఫౌండేషన్ వేసిండ్రు. ఇట్లా పైల్స్ వేయాలి, వేసి దాని మీద ర్యాఫ్ట్ వేసేది ఉండే.